పిల్లలేమో తల్లిదండ్రులకి గౌరవం తెచ్చేలా ఉండాలట. ఇప్పుడు తల్లిదండ్రులే పిల్లలకి అలంకారంగా ఉండాలట. అడుగుతున్నాను, మన విలేజ్ కల్చర్లో ఉన్నారా? ఎవడండి అలా తాగి డ్రైనేజీలో పడిపోయాడా పెద్ద ఆయనంటే? మా నాన్న చెప్పుకుంటాడు నీ కొడుకు. ఎవడండి అలా రోడ్డెక్కి ప్రతి దానికి గొడవాడతాడు, బూతులాడుతూ, ఎవడండి ఆయనంటే తన స్కూలు పిల్లలకి మా నాన్నే అని చెప్పుకుంటాడా? తాగి తందనాలాడి నీ ఇష్టానుసారంగా రోడ్లంటే పడి లేచి నువ్వు దమ్మిడి సంపాదన ఇంటికి ఇవ్వకుండా ఇష్టానుసారంగా తిరిగితే, ఒరే ఎవడ్రా మీ నాన్న, మేమందరం ఫీజులు కట్టేసాం నెలకి, నువ్వు ఫీజు కట్టలేదు ఇంకా అని అడిగితే, మా నాన్న అందుకు అక్కడ తాగి దొల్లుతున్నాడు అందుకే కట్టలేకపోయాడు అని చెప్పగలడా? చెప్తాడు చెప్పు. ఏమని చెప్పుకుంటాడు నీ కొడుకు నీ గురించికి? మా నాన్న బాగా తాగుతాడని చెప్పుకుంటాడా? మా నాన్న బాగా గొడవలకు వెళ్తాడని చెప్పుకుంటాడా? మా నాన్న కష్టపడి ఇంటికి తాడు, ఆ కష్టపడింది వస్తూ వస్తూనే ఆ తాగుబోతు సెంటర్లో చచ్చిపోతాడు మా నాన్న అని చెప్పుకుంటాడా? అందరమ్మలకి పండుగ వస్తే అందరమ్మలకి వాళ్ళ తండ్రులు చీరలు కొంటాడు, మా నాన్న చీర కొనడు సీసా పట్టుకుని ఇంటికి వస్తాడని చెప్పుకుంటాడా? మాకు టయానికి అన్నం కూడా పెట్టడని చెప్పుకుంటాడా? ఏమని చెప్పుకుంటాడు? ప్రతి ఒక్కడికి అడుగుతున్నాను, కష్టపడతారు, ఆ కష్టపడితే ఆ సెంటర్లో ఆగిపోతారు. ఆగిపోయి రెండు వేలు సంపాదిస్తావు చక్కగా, ఆ రెండు వేలు పద్దెనిమిది వందలు పదిహేను వందలు నువ్వు ఒక్కడే ఆర్పేస్తే, నేను అడుగుతున్నాను, నిన్ను నమ్ముకున్న దానికి కనీసం ఒక చీర కొనగలవు నువ్వు? నువ్వు నమ్ముకుని నీ నీ గర్భాన్ని పుట్టినది కనీసం వాళ్ళకి ఒక ఫీజు, ఒక బట్ట, వాళ్ళకి ఇష్టమైనది ఏదన్నా కొనగలవా? కొనకపోయినా సరే సరే, లేములో ఉంటే కనీసం వాళ్ళకి గౌరవం తెచ్చే వాళ్ళకైనా ఉండగలవా? ఓ ఫంక్షన్కి వెళ్తే నీతో తినంగా ఉంటావు, అక్కడ తాగుతావు. ఓ కార్యక్రమానికి వెళ్తే తినంగో, స్కూల్లో పరిచయం చేసి తీసుకెళ్తే అక్కడ తాగేసి, ఎక్కడ చూడు తాగేసి ఉంటావు. నీ తాగుబోతు వ్యవహారం వలన నీ భార్యకి సిగ్గు, నీ తాగుబోతు వ్యవహారం వలన నీ కొడుకులకి కూతుర్లకి సిగ్గు. ఏమర్థమవుతుంది? ఒక బాధ చెప్పుకోగలరు నీ దగ్గరకు వచ్చి? ఏమైనా వివరించగలరు? నాన్న స్కూల్లో ఎలా జరిగింది, నాన్న దారిలో ఎలా జరిగింది, నాన్న ఇలా జరిగిందని ఏమని చెప్తారు? నీకు ఎప్పుడు మత్తులో ఉంటావు, నీకు ఏం ఎక్కేడుతుంది? ఓ బాధ చెప్పుకోగలరా ఎదుగొచ్చిన కూతురు? ఒక బాధ చెప్పుకోగలరా ఎదుగొచ్చిన కొడుకు? ఏం చెప్తాడు? నీకు ఒకటి మత్తు దిగితే చెప్తారు. రోడ్లంటే తిరిగి ఇష్టానుసారంగా బూతులు మనం గొడవలు పెట్టుకుని తిరిగితే మా నాన్న అని చెప్పుకోగలరా? సిగ్గు నాన్న, నీ వల్ల అలంకారం కాదు, అవమానము.